హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య అలా వాళ్ళ నాన్న కోసం ఆటోలో వస్తూ ఉంటుంది. ఇక కిషోర్ ఏమో అలా అక్కడ నిలబడి ఉన్నప్పుడు చారు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చి సడన్గా అక్కడ ఉన్న కిషోర్ని చూసి ఇలా అనుకుంటూ ఉంటారు, నాన్న ఇప్పుడు చూశారు కదా కిషోర్ గారు అక్కడే ఉన్నారు, ఆయన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవాలి మనం అని, తేడా ఏ మాత్రం తేడా రాకూడదు అని చాలా చారు అంటుంది. అలా అనేసరికి సరే అమ్మా పద అని చెప్పేసి ఇద్దరు బురకాలు వేసుకొని కిషోర్ దగ్గరికి వస్తారు. కిషోర్ ఆద్య కోసం అటు ఇటు తిరుగుతూ అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ఆద్య రావటంతో ఆద్య వస్తూ ఉంటుంది కదా, ఇక్కడేమో చారు వాళ్ళ నాన్న ఇద్దరు వస్తారు. ఇక ఇందులో మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటారు, ఇక ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. అలా అడిగితే ఎందుకు మీకెందుకు అని అంటూ కిషోర్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, లేదు మీకు మిమ్మల్ని చూస్తుంటే మీరు అయోధ్యపురం వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది, అయోధ్య లంక ఎక్కడికైనా వెళ్తున్నారా మీరు అని అంటే, నేను అక్కడికి వెళ్తానని మీకెలా తెలుసు అని అంటూ కిషోర్ అంటాడు. అంటే మీరు కొంతమంది ఇక్కడ పెద్ద పెద్ద ఊరు వాళ్ళు అక్కడే వెళ్తారు కదా, అందుకే అడుగుతున్నాం అని చెప్పగానే ఇక అప్పుడే కిషోర్ కంగారు పడుతూ ఏం లేదు అని అంటూ చెప్తాడు. చెప్పేసి మీ పని మీరు చూసుకోండి అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అన్న సరే ఇంకా వాళ్ళు వినకుండా ఇంకా మీరు రఘురామ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు అంతే కదా అని అంటే, ఆయన ఇంటికి వెళ్తానని ఎలా తెలుసు మీకు, ఎవరు మీరు అసలు అని అంటూ కిషోర్ అడుగుతాడు. అలా అడిగేసరికి ఇక అప్పుడే టెన్షన్ పడుతూ కిషోర్ చూస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న ఇలా రండి మేము అక్కడికే వెళ్తున్నాం తీసుకెళ్తాం అంటే నేను రాను అని చెప్పి కిషోర్ అంటాడు. అలా అంటే రమ్మని చెప్తుంటే వినవా రా అని చెప్పి అంటే నేను రాను అని చెప్పగానే ఇక ఇద్దరు పట్టుకొని ఇక లాగేస్తూ ఇంకా లాక్కొని వెళ్తూ ఉంటారు కారు దగ్గరికి. ఇక ఆద్య అప్పుడే ఆటోలో వచ్చేస్తుంది అక్కడికి. ఇక కిషోర్ని తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టుకుంటారు. అలా కారులో ఎక్కించుకున్న తర్వాత అలా కారులో ఎక్కించేసి కిషోర్ని తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆద్య పరిగెత్తుకుని వచ్చేసి వాళ్ళు కార్ డోర్ని వేసుకుంటూ అలా వెళ్తూ ఉండగా ఆద్య కార్ ఆపేసి ఇంకా కారులో నుంచి ఇంకా చారుని బయటికి లాగేస్తుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్నని బయటికి లాగేస్తుంది. ఇక ఆద్య వెంటనే వాళ్ళ నాన్నని దిగండి నాన్న దిగండి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆద్యని కూడా వాళ్ళు లాగేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కబోతూ ఉంటే అలా ఒకరినొకరు తోసుకుంటూ లాగేసుకుంటూ ఉంటారు. ఇక అంతలో కిషోర్ని ఆద్య ఎలాగోలాగా బయటికి రప్పించేస్తుంది. కిషోర్ బయటికి వచ్చేస్తాడు. ఇక కిషోర్ ఒక వాళ్ళ నాన్నని కొడుతూ ఉంటాడు. చారు వాళ్ళ నాన్నని, చారునేమో ఆద్య కొడుతూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా ఫైటింగ్ జరుగుతుంది ఇక్కడ చాలాసేపు. ఇంకా ఆద్యకి చారు వాళ్ళు బాగా కొడుతూ ఉంటుంది. ఇంకా కర్ర తీసుకొని మరీ కొడుతుంది చారుని. అలా కొట్టిన తర్వాత కిషోర్ అలాగే వాళ్ళ నాన్నని కొడతాడు. ఇంకా వాళ్ళిద్దరూ బాగా ఫైట్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు పారిపోతారు. ఇక ఆద్య వాళ్ళ నాన్న ఇద్దరు కంగారుగా అక్కడే ఉంటారు. అలా ఫైట్ చేస్తూ ఆద్య ఒక సైడ్ వెళ్ళిపోతుంది, కిషోర్ ఇంకో సైడ్ వెళ్ళిపోతారు.
ఆ తర్వాత ఇక్కడ రామలక్ష్మి ఇంట్లో కూర్చొని ఉంటుంది కదా. రామలక్ష్మి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి వడ్డిస్తుంది, నువ్వు కూర్చోమ్మా అని అంటూ ప్రమీలతో అంటే ప్రమీల అంటుంది, ఇక మా ఇంటి మహాలక్ష్మి రామలక్ష్మి, అలాంటిది మా ఇంటి కోడలతో ఇప్పుడే పెళ్ళి కాకముందే పని చేపిస్తామా అన్నయ్య గారు? అసలు పెళ్ళైన తర్వాత కూడా నాకు చేతనైనంత కాలం నేను నా కోడల్ని పని చేయించను, నేనే పని చేసి పెడతా అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా వాళ్ళ ప్రమీల వాళ్ళ ఆయన ఇలా అంటాడు, అవును బావగారు, నేను చేసి పెడతాను, మా కోడలికి ఎలాంటి లోటు రానివ్వము అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు రామలక్ష్మి అక్కడే ఉంటుంది కదా, ఇంకా నవ్వుతూ అలా కూర్చోమ్మా కూర్చో అంటే ఇంకా రామలక్ష్మి కూడా కూర్చుంటుంది. అప్పుడు ప్రమీల వడ్డిస్తూ, అన్నయ్య గారు మీకు పాలకూర పప్పు అంటే చాలా ఇష్టం అంట కదా, అక్కడికి వచ్చినప్పుడు వదిన చెప్పింది, అందుకే మీకోసం స్వయంగా ఇప్పుడు నా చేతులతో నేనే తయారు చేశాను ఈ పాలకూర పప్పు, తినండి అన్నయ్య గారు అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక్కడ అభిమానం ఉన్న చోట పచ్చడి పెట్టినా కానీ పచ్చడి మెతుకులు తిన్నా కానీ సంతోషంగా తృప్తిగా ఉంటుందమ్మా, అభిమానం లేని చోట పరమాన్నం తిన్నా కానీ బాగోదు అని అంటూ చెప్తూ ఉండగానే ఇక అప్పుడే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ప్రమీల వాళ్ళు. మీలాంటి గొప్ప సంబంధం కుదరటం మా అదృష్టం అన్నయ్య గారు అని చెప్తూ ఉంటే, అవును బావగారు మీరు ఎంతో గొప్ప వ్యక్తి, మీలాంటి గొప్ప సంబంధం రావటం నా కొడుకు అదృష్టం అంటే ఇంకా అప్పుడు రఘురామ్ అంటాడు, నా కూతురు కూడా ఇంత మంచి భర్తని పొందటం, అలాగే మంచిగా అర్థం చేసుకునేవాడు, అలాగే మంచి అత్త మామ వీలాంటి వాళ్ళందరూ దొరకటం నా కూతురు కూడా అదృష్టం అది చేసుకుంది అని రఘురామ్ అంటాడు. ప్రమీల అంటుంది, ఇన్ని రోజులు నా కొడుకుని ముందుకు వాడు తప్పులు చేస్తున్నా సరే వాడి తప్పుల్ని సరిదిద్దకుండా వానికి సపోర్ట్ చేసినాను, చాలా తప్పు చేశాను అన్నయ్య గారు, ఇక మీదట ఎప్పుడూ అలాంటి తప్పు చేయను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు నా కొడుకు శౌర్యతో రామలక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది అన్నయ్య గారు అని అంటూ ప్రమీల చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ వాళ్ళు నవ్వుతూ అలా మాట్లాడుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. సడన్గా రామలక్ష్మిని శౌర్య పిలుస్తాడు, రామ అని చెప్పి పిలవగానే రామలక్ష్మి మెల్లగా అటువైపు శౌర్య వైపు తిరిగి చూస్తుంది. ఇలా ముద్ద తీసుకొని తినిపిస్తాను అని అంటూ ఇలా సైగ చేస్తూ ఉంటాడు శౌర్య. ఇక అప్పుడే రామలక్ష్మి కంగారు పడుతూ వద్దు అందరూ ఉన్నారు అని సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ అది చూసి గమనించి నవ్వుకుంటూ ఇంకా గబా గబా తినేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రఘురామ్ అలా వాళ్ళిద్దరి వైపు చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు శౌర్య తినమని చెప్తున్నా కదా ఒక్క ముద్ద తిను అని అంటే రామలక్ష్మి వద్దు అంటుంది. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, మనం ఇంకా ఆలస్యం చేయకూడదమ్మా, వెంటనే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేసేయాలి, ఇంకా ఆలస్యం చేయటం నాకు ఇష్టం లేదు అని రఘురామ్ అంటాడు. అప్పుడు సరే అన్నయ్య గారు మీ ఇష్ట ప్రకారమే చేద్దాం అనేసి చెప్తూ ఉండగానే ఇంకా అప్పుడు శౌర్య రామలక్ష్మి ప్లేట్ని తన ప్లేట్ని మార్చేస్తాడు. ఇక రామలక్ష్మి ప్లేట్ శౌర్య తీసుకుంటాడు, తను తిన్న ప్లేట్ రామలక్ష్మికి పెట్టేస్తాడు. అలా పెట్టేసి ఇంకా అలా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటే రామలక్ష్మి కంగారు పడుతూ అలా చూస్తూ ఉంటుంది అందరినీ. అది గమనిస్తూ ఉంటాడు రఘురామ్. ఇక అప్పుడే శౌర్య తిను తిను అని అంటే వద్దు అందరూ ఉన్నారు అని రామలక్ష్మి తినకుండా అలాగే చూస్తూ కూర్చుని ఉంటుంది. అప్పుడు శౌర్య ఆలోచిస్తూ తిను అని చెప్పి బతిమలాడినట్టుగా ఇలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే రామ ఏమో వద్దు అందరూ ఉన్నారు అన్నట్టుగా అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఇక్కడేమో రఘురామ్ అది గమనించేసి తను వీళ్ళకి అడ్డుగా ఉన్నాను అంటే ఫ్రీడమ్గా లేదు కదా అని చెప్పి అనుకుని అక్కడ నుంచి వెంటనే చెయ్యి కడిగేసుకొని వెళ్ళిపోతూ ఉంటే ప్రమీల అంటుంది, ఏంటన్నయ్య గారు తినకుండా అప్పుడే చెయ్యి కడిగేసుకున్నారు అంటే ఏం లేదమ్మా ఏం లేదు అని అంటూ రఘురామ్ అక్కడ నుంచి వచ్చేస్తాడు. రఘురామ్ అక్కడ నుంచి ఇక్కడికి బయటికి వచ్చేసిన తర్వాత ఆ ప్రమీలతో అలా చూస్తూ మాట్లాడుతూ ఉంటారు వాళ్ళ ఆయన ప్రమీల. అప్పుడు శౌర్య చూస్తూ తిను రామా తిను అని అంటూ ఉంటే వద్దు ఇప్పుడే వద్దు అని అంటూ రామలక్ష్మి వాళ్ళ నాన్న ఉన్నాడు కదా అని చెప్పి సైగ చేస్తూ ఉంటే ఇంకా అప్పుడు ప్రమీల వెళ్ళిపోతుంది. శౌర్య వాళ్ళ నాన్న కూడా అక్కడ నుంచి బావగారికి కిల్లి రెడీ చేయి అని అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు అందరూ వెళ్ళిపోగానే శౌర్య తిను ఇప్పుడైనా తిను అని అంటూ ఉంటే రామలక్ష్మి సరే అని ఇంకా శౌర్యని తను తిన్న ప్లేట్లో ముద్ద తీసుకొని అలా తింటూ ఫీల్ అవుతూ అలాగే తినేస్తూ ఉంటుంది. ఆ తర్వాత శౌర్య కూడా తను తిన్న అన్నం తింటూ అలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ రకంగా ఒకరి భోజనం ఒకరు తింటారు వాళ్ళు. ఆ తర్వాత రఘురామ్ ఇలా అంటాడు, వెళ్ళొస్తాము అని చెప్తే ఇంకా ఉండండి అన్నయ్య గారు అప్పుడే వెళ్ళిపోతే ఎలా అంటే లేదమ్మా ఇంకా వేరే పనులున్నాయి, ఈ పెళ్ళి ఏదో తొందరగా పెట్టేసుకుందాం అని చెప్పి రఘురామ్ అంటాడు. పెళ్లి పనులు కూడా ఆలస్యం చేయకుండా తొందరగా జరిపించాలి అని అంటే సరే అన్నయ్య గారు అని అంటూ ప్రమీల చెప్తుంది. అప్పుడు రామలక్ష్మిని తీసుకొని రఘురామ్ అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే రామలక్ష్మి శౌర్య అక్కడ నిలబడి చూస్తూ ఉంటే శౌర్య వైపే చూస్తూ ఉంటుంది రామలక్ష్మి అలా వెళ్ళిపోతుంది. శౌర్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక్కడ ఆద్య వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి పరిగెత్తుకొని వచ్చి వాళ్ళ నాన్నని గట్టిగా హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఏమైంది నాన్న, ఏమైపోయారు ఇన్ని రోజులు, అసలు మీరు కోమాలోకి వెళ్ళటం ఏంటి అని ఆద్య అడుగుతుంది. అలా అడిగేసరికి అప్పుడే కిషోర్ ఇలా అంటూ ఉంటాడు, అది అమ్మ చారు వాళ్ళు ఇలా మోసం చేశారమ్మా, బంగారం అని చెప్పి మొత్తం గిల్టీ తీసుకొచ్చారు, నేను వాటిని దొరకటంతో చెక్ చేపించాను, అలా చెక్ చేపిస్తే ఇంకా అవి గిల్టీ అని తేలిపోయింది, అందుకే ఆ విషయం నేను రఘురామ్తో చెప్తానని వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న నాకు యాక్సిడెంట్ చేశాడు, అంతవరకే గుర్తుంది, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదమ్మా అని చెప్పగానే ఆద్య ఒక్కసారిగా ఇంత మోసం చేశారా, ఆ ఇంట్లో ఉండి ఇంత మోసం చేస్తున్న వాళ్ళ గురించి నిజం చెప్పాలి నాన్న. ఇన్ని రోజులు ఏదో అంటూ సర్దుకుపోయాను, కానీ మిమ్మల్ని మీ ప్రాణాలు తీయాలి అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళని నేను ఎందుకు వదిలిపెడతాను అని ఆది అంటుంది. కిషోర్ అంటాడు, అవునమ్మా వెంటనే ఈ విషయాల గురించి వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంట్లో చెప్తాం పదమ్మా అనేసి ఇద్దరు బయలుదేరి అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.